హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఇక ఈరోజు తెలంగాణ విజన్ దినపత్రికలోని వార్తా విశేషాలు ఏ విధంగా ఒకసారి మనం చూద్దాం. సో అదేవిధంగా ఈ ప్రోగ్రామ్ అనాలిసిస్ ప్రోగ్రామ్ చూసే ముందు ప్రజలందరూ దయచేసి V7 vision media ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉన్నటువంటి వీడియోని కూడా షేర్ చేయాలని చెప్పేసి కోరుతున్నాను. సో విలేకరులు కావాలను రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాల మండలాల వారీగా విలేకరులు కావాలను. సో ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు వర్క్ చేయడానికి 7013193448కి కాల్ చేసి సంప్రదించవచ్చు. సో ఈరోజు తెలంగాణ విజన్ ప్రజా చైతన్యంలోని ప్రజలకు ఏ విధంగా చైతన్యవంతమైనటువంటి మెసేజ్ని అందిస్తుంది ఒకసారి చూద్దాం. నిరుద్యోగులని పట్టించుకుని రాజకీయ నాయకులను రాజకీయ నిరుద్యోగులుగా మార్చాలి. మన మధ్యలో కుల రాజకీయాలు చేసే నాయకులు ఉన్నారు, జాగ్రత్త. నీ కులం నీ పిల్లల్ని కాపాడుతుందా? నీ పార్టీ నీ పిల్లల కడుపు నింపుతుందా? నీ ఓటు నీ పార్టీకి కాదు, కుల రాజకీయాలు హత్య రాజకీయాలు చేసే నాయకుడికి కాదు. రేపటి రోజున నీ పిల్లల కోసం ఒక మంచి వ్యవస్థని నిర్మించగలిగే వారికి వేయి నీ ఓటు. ఖచ్చితంగా ఈనాడు ఎంతో మందిని ప్రజలను నేను చైతన్యవంతం చేసినాను. ఎవరైతే పార్టీలు కాదు, నువ్వు ఆ పార్టీలు ఉన్నా కానీ ఆ పార్టీ నాయకుడికి కాదు, పార్టీని ఏ పార్టీకి నువ్వు ఓటేస్తావు అనేది కాదు, ఏ వ్యక్తికి నువ్వు ఓటేస్తావు అనేది ముఖ్యము. సో ఈనాడు నువ్వు ఒక పార్టీలో ఉంటే ఆ పార్టీ నాయకుడికి కాదు ఓటు వేసేది. మోసపోకండి ప్రజల, దయచేసి. రాజకీయం చాలా ఘోరంగా ఉంది ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో. సో ఖచ్చితంగా ఈనాడు ప్రజలు ఆ నాయకుడికి ఓటు వేసే ముందు 10 సార్లు ఆలోచించి ఓటేయాలి. రేపటి నుండి పిల్లల భవిష్యత్తుకు పునాదులు వేసే విధంగా ఉండాలి. పిల్లల భవిష్యత్తులు మార్చేటటువంటి రాజకీయ వ్యవస్థ మనకి రావాలి. సో ఇప్పుడు స్థానిక సంస్థల ఎలక్షన్స్ కూడా రాబోతున్నాయి కాబట్టి దయచేసి ప్రజలందరూ ఆలోచించుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. మీ ఫామ్ హౌస్లు జిల్లాలు మొలుస్తాయి, రాజీవ్ విగ్రహాన్ని తొలగించే దమ్ముందా? సో ఏదైతే నిన్న రేవంత్ రెడ్డి గారు రాజీవ్ విగ్రహాన్ని ఆవిష్కరించడం జరిగిందో, ఇటు వచ్చేసి మళ్ళీ కేటీఆర్ గారేమో తెలుగు తల్లి విగ్రహం పెట్టలేదు అంటారు. మరి మీ సో ఎటు పోయింది? మీరు తెలుగు తల్లి విగ్రహం మీరు ఎందుకు పెట్టలేకపోయినారు ఒకసారి ఆలోచించుకోవాలి, ఆత్మవిమర్శన చేసుకోవాలి. ఈనాడు విగ్రహాల రాజకీయము, ఈనాడు చీరల రాజకీయం, గాజుల రాజకీయం చేస్తున్నారు బీఆర్ఎస్ పార్టీ నాయకులు. పాడి కౌశిక్ రెడ్డితోని ఉన్నటువంటి పార్టీ ఇప్పటికే సర్వనాశనం అయింది. దయచేసి కేటీఆర్ గారు జర మీరు కంట్రోల్ ఉంటే బాగుంటుంది. ఉన్న కాస్త లీడర్లు కూడా ఆగమైపోయేటటువంటి ప్రసక్తి ఉంది అసలు. మీ ఫామ్ హౌస్లో జిల్లాలు మొలుస్తాయి, 10 ఏళ్ల పాటు తెలంగాణ తల్లి విగ్రహం ఎందుకు పెట్టలే? సచివాలయం ముందు కేసీఆర్ విగ్రహం పెట్టాలని చూశారు. రాజీవ్ లేకుంటే దేశంలో IT ఎక్కడుండేది? 10 ఏళ్ల పాటు కుటుంబ పాలన చేసి గాంధీలపై విమర్శల, రాజీవ్ విగ్రహాన్ని తొలగించే దమ్ముందా? రాజీవ్ విగ్రహావిష్కరణ సభలో కేసీఆర్ కుటుంబంపై సీఎం రేవంత్ ఫైర్. వాస్తవం ఇది. కేసీఆర్ విగ్రహాన్ని పెట్టాలని చూశారని ఈనాడు కేసీఆర్ తెలంగాణ రాష్ట్రంలో ఆత్మ బలిదానాలు చేసుకొని తెలంగాణ రాష్ట్రానికి కీలకమైనటువంటి కొంతమంది ఆత్మార్పణ చేసుకొని చనిపోయినారు. సో ఆత్మహత్యలను చూస్తూ ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఆలోచించి ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ ఏర్పాటుకు కీలకమైనటువంటి కాంగ్రెస్ పార్టీ మాజీ ప్రధాని అయినటువంటి రాజీవ్ గాంధీ గారి విగ్రహాన్ని సచివాలయం ముందు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా తెలంగాణ తల్లి విగ్రహాన్ని డిసెంబర్ 9 తారీఖు కూడా ఏర్పాటు చేస్తామన్నట్టు రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. సో ఈరోజు ఆ పాలతోని అభిషేకాలు చేసి ఇదంతా ప్రజలను డైవర్ట్ చేసే పాలిటిక్స్ రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ పార్టీ నాయకులు చేస్తున్నారు. దయచేసి ఆ పాలు మిగిలితే అనాథాశ్రమాలలో ఉన్నటువంటి నిరుపేదలకు ఇస్తే బాగుంటుంది. దయచేసి వాళ్ళ కడుపు నింపుకొనన్నా ఆశీర్వదిస్తారు, జర మీరు చేసిన పాపాలన్నా పోతాయి.
తెలంగాణ తల్లి విగ్రహాలకు నేడు పాలాభిషేకాలు. ముచ్చట ఈయనే ఉంది. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పిలుపు. ఆ సచివాలయం ముందు తెలంగాణ తల్లి విగ్రహం స్థానంలో రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ఆవిష్కరించిన దానికి వ్యతిరేకంగా నేడు రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ తల్లి విగ్రహాలకు పాలాభిషేకాలు చేయాలని బీఆర్ఎస్ పార్టీ నిర్ణయం. ప్రజలారా, కేటీఆర్ ఏమో తెలుగు తల్లి విగ్రహం పెట్టలేదని అంటున్నాడు. ఉన్నటువంటి సచివాలయం కట్టేటప్పుడు తెలుగు తల్లి విగ్రహాన్ని ఆవిష్కరించాలని ఎందుకు ఆలోచించలేకపోయినారు? సో ఇది ప్రజలారా, దయచేసి సమయాన్ని వృధా చేసుకోవద్దు. ఇటువంటి వాళ్ళు రెచ్చగొట్టే విధంగా కార్యకర్తలు రెచ్చిపోయి ధర్నాలు, అరెస్టులు కావద్దని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. సమయాన్ని వృధా చేసుకోవద్దు. వీళ్ళకి ఏం పని లేక పాట లేక ఏదో ఒకటి సృష్టిస్తుంటారు. దయచేసి ప్రజలారా జాగ్రత్తగా ఉండండి. ఆ పాలేమని ఉంటే దయచేసి బీఆర్ఎస్ పార్టీ లీడర్లు పోయి అనాథాశ్రమాలలో, వృద్ధాశ్రమాలలో ఇస్తే వాళ్ళ ఆరోగ్యాలన్నా బాగుపడతాయి. తిండి తిప్పలు లేక ఈనాడు ఎంతో మంది వృద్ధులు అలమటిస్తున్నారు, రోడ్ల మీద భిక్షాటన చేసుకుంటున్నారు. దయచేసి వాళ్ళకి ఇస్తేనన్నా బాగుంటుంది. బేకార్ రాజకీయాలు మా అంతే బాగుంటుంది కేటీఆర్గా. ఖైరతాబాద్ నాయకుడికి భారీగా ఆదాయం, కోటి 10 లక్షలు సమకూరినట్లు నిర్వాహకుల వెల్లడి. హుండీ ద్వారా 70 లక్షలు, ప్రకటనల రూపంలో 40 లక్షలు. నేటి మహా నిమజ్జనానికి భారీగా ఏర్పాట్లు ప్రారంభం. గణేష్ నిమజ్జనాలతో నెక్లెస్ రోడ్ పరిసరాల్లో ట్రాఫిక్ జామ్. సో మరి ఈనాడు వినాయక నిమజ్జన కార్యక్రమంలో భాగంగా అధికారులు కూడా అంతా ఫోకస్ పెట్టారు. ఉన్నటువంటి కెమెరాలతో, నిఘా నేత్రాలతో ఎప్పటికప్పుడు పటిష్టంగా భద్రతా చర్యలు చేపడుతున్నారు. సో ఎక్కడ ఘర్షణలు జరగకుండా, ఉన్నటువంటి ఆ విద్వేషాలు చోటు చేసుకోకుండా, విమర్శలకు దారి తీసుకోకుండా ఆ గణేష్ నిమజ్జన కార్యక్రమాలు సంతోషంగా ముందుకు జరిగి ఆ కార్యక్రమాలను పూర్తి చేసుకోవాలని చెప్పేసి కోరుతాను. దయచేసి ప్రజలు కూడా పోలీస్ అధికారులకు సహకరించాలని కోరుతాను. నాపై హత్యాయత్నానికి కుట్ర, రాష్ట్రంలో శాంతి భద్రతలు లేవు, బీఆర్ఎస్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి ఆరోపణలు. కౌశిక్ రెడ్డి ఏమన్నా ఆలోచన ఉండి మాట్లాడుతున్నావు? ఫస్ట్ రెచ్చగొట్టింది మీరు. నువ్వు రెచ్చగొట్టి ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో అంత దుమారం లేపి ఆగమాగం చేసినావు. అనవసరంగా కార్యకర్తలు బలవుతున్నారు. చీరగలుకో గాజులు వేసుకోరి పార్టీలు చంపిన వాళ్ళు ముచ్చట స్టార్ట్ చేసింది నువ్వు. దాన్ని స్టార్ట్ చేసి మళ్ళా శాంతి భద్రతలకి ఉన్నాయని చెప్తే ఏం మాటలు అవి? దయచేసి ప్రజలారా ఇటువంటి మాటలు నమ్మకండి, ఇటువంటి నాయకులను నమ్మొద్దని చెప్పేసి నేను చెప్తా ఉన్నాను. తెలంగాణలో విద్యా వ్యవస్థ రోజు రోజుకు పతనం. సంక్షేమ హాస్టళ్లలో సమస్యలను తక్షణమే పరిష్కరించాలి. సీఎం రేవంత్ రెడ్డికి హరీష్ రావు బహిరంగ లేఖ. హరీష్ రావు గారు, మీ హయాంలో 10 ఏళ్ల పరిపాలనలో మీ స్కూళ్ళ వ్యవస్థ ఎట్లా చేసినారు, గురుకుల పాఠశాల వ్యవస్థ ఎట్లా చేసినారు, టీచర్ల పరిస్థితి ఎట్లా చేసినారు తెలుసు. కానీ ఉన్నటువంటి ఇప్పుడు ప్రతిపక్షంలో ప్రశ్నిస్తున్నారు కానీ మీరు కూడా ఒకసారి ఏం చేసినారో ఆలోచించుకోవాలి. విద్యార్థుల పరిస్థితులేని కార్పొరేట్ విద్యా సంస్థలకి మీరు బానిసే వాళ్ళు ఇచ్చేటటువంటి కమిషన్లకు ఆశపడి ఈనాడు గవర్నమెంట్ వ్యవస్థలో ఉన్నటువంటి స్కూళ్ళని సర్వనాశనం చేసినటువంటి బాపతిగాలు మీరు. ఇప్పుడు నీతులు చెప్పని మోపవుతున్నారు. తెలుగు రాష్ట్రాలకు మరో 2 వందే భారత్ రైళ్లు వర్చువల్ గా ప్రారంభించిన ప్రధాని మోడీ. తెలుగు రాష్ట్రాలకు మరో 2 వందే భారత్ రైళ్లు అందుబాటులోకి వచ్చాయి. దుర్గ్ విశాఖపట్నం వందే భారత్ రైలును సోమవారం ప్రధాని నరేంద్ర మోడీ వర్చువల్ గా ప్రారంభించారు. ఇప్పటికే విశాఖపట్నం సికింద్రాబాద్, భువనేశ్వర్ విశాఖపట్నం, సికింద్రాబాద్ విశాఖ మధ్య వందే భారత్ రైలు నడుస్తున్నాయి. ఇది విశాఖపట్నం నుంచి ప్రయాణించే నాలుగోది. సో ఈ విధంగా మరి వందే భారత్ రైళ్లను కూడా ముందుకు తీసుకురావడమే ప్రజల ఏదో పాపులేషన్ పెరుగుతుంది. సో మీన్స్ ఆఫ్ ట్రాన్స్పోర్టేషన్ కూడా ప్రజలకు అందుబాటులో ఉండాలి కాబట్టి ఈనాడు మరి నరేంద్ర మోడీ గారు ఆలోచించి వర్చువల్ గా ప్రారంభించడం జరిగింది. సో ఇట్లా మరి ఆ Telangana vision news paper దినపత్రికలోని ఆ మెయిన్ పేజ్ ఎడిషన్. నమస్తే.